నమస్తే, welcome to Swecha TV. Junior NTR అభిమానుల సంఘ నాయకుడు Dhananjay junior NTR cinema War 2 ప్రత్యేక ప్రదర్శనకు ఎమ్మెల్యేను ఆహ్వానించడానికి ఫోన్ చేసినట్లు నివేదిక చెప్తుంది. వైరల్ అయిన ఆడియో క్లిప్లలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మరియు ఆయన కుమారుడు నారా లోకేష్ పట్ల అగౌరవంగా వ్యవహరించారని ఆరోపిస్తూ జూనియర్ ఎన్టీఆర్ పై ఎమ్మెల్యే దుర్భాషలాడినట్లు వినిపించింది. ఈ సినిమా పెద్ద డిజాస్టర్ అవుతుందని ఎమ్మెల్యే కూడా అన్నారు. ఆడియో క్లిప్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో వైరల్ అయిన వెంటనే నటుడి అభిమానులు నగరంలోని ఎమ్మెల్యే కార్యాలయం ముందుకు నిరసనకు దిగి ఫ్లెక్సీలను చింపివేశారు. ఎమ్మెల్యే తన వ్యాఖ్యలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మరియు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆయనకు అనుకూలంగా ఓట్లు వేయడం వల్లే శ్రీ వెంకటేశ్వర ప్రసాద్ ఎన్నికల్లో గెలిచారని పేర్కొన్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో చక్కర్లు కొడుతున్న ఆడియో క్లిప్ నకిలీదని పేర్కొంటూ ఎమ్మెల్యే ఒక వీడియోను విడుదల చేశారు. మరియు స్వార్థ ప్రయోజనాలతో ఎవరో తనపై కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. గత 16 నెలలుగా కొంతమంది నాపై కుట్రలు చేస్తున్నారు. నేను నందమూరి కుటుంబానికి అభిమానిని మరియు నాకు నందమూరి బాలకృష్ణ, ఎన్టీఆర్ సినిమాలంటే చాలా ఇష్టం. కొంతమంది నకిలీ మరియు బోగస్ వీడియోలను సృష్టిస్తున్నారు. నేను ఇప్పటికే పోలీస్ సూపరింటెండెంట్కు ఫిర్యాదు చేశాను మరియు పోలీసులు అవసరమైన చర్యలు తీసుకుంటారు అని ఆయన వీడియోలో పేర్కొన్నారు. తాను ఎలాంటి తప్పు చేయనప్పటికీ వివాదంలో తన పేరు చిక్కుకున్నందున జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు క్షమాపణలు చెప్తున్నానని ఎమ్మెల్యే అన్నారు.
నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుంది సినిమా?
నా ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవునా, మనకేం సంబంధం, మనం సినిమా కొంటే
నేను ఎమ్మెల్యే, అనంతపూర్ ఎమ్మెల్యే నేను.
ఏం నన్ను నా ఏం నన్ను అట్లా చెప్తాను, నాకు తెలియదన్నా.
ఆడదు ఆడదు సినిమా ఆడదు.
అవునా?
బుక్కకు పకీర్ లంజ కొడుకు సార్ గురించి మాట్లాడతాడా?
నా,
చెప్పుకో, సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో. ఆడదు, గాడ్ ప్రామిస్.
నా.
నిలిపేపిస్తున్నా.
ఇలా మనకి ఎందుకు నాన్న?
మనకెందుకేంది?
నా, నా,
లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటామా ఏంది?
నా,
మనకేంది ఏంది?
నా.
ఆడదు సినిమా,
సరేనా.
సినిమా ఆడదు. పంపించాను అందరినీ.
సరేనా.